ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతమైన వాతావరణంలో జరిగింది. ఏలూరులోని జూనియర్ కళాశాలలో ఈ నెల 4వ తేదీ నుంచి ప్రారంభమైన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ బుధవారం కూడా కొనసాగింది. ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొని ఓటు హక్కును పోస్టల్ బ్యాలెట్ ద్వారా వినియోగించుకున్నారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముక్కంటి మాట్లాడుతూ ఎన్నికల విధులు నిర్వహిస్తున్న ఉద్యోగుల కోసం జూనియర్ కళాశాలలో 5 పోలింగ్ కౌంటర్లు ఏర్పాటు చేశామని అన్నారు. ఏ ఒక్కరికి ఇబ్బంది కలగకుండా ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. శనివారపేటలో రంగు విషయంపై వచ్చిన వివాదాన్ని పరిష్కరించామని, వైట్ కలర్ వేశామని తెలిపారు. DPO Tutika Srinivas Viswanath, Eluru commissioner Sankranti Venkatakrishna postal ballot ప్రక్రియను పర్యవేక్షించారు.
ఆంధ్రప్రదేశ్ సీఈఓ గారు ఇచ్చినటువంటి ఆదేశాలు, అలాగే మన జిల్లా ఎన్నికల అధికారి వారు కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పోస్టల్ బ్యాలెట్ యొక్క కార్యక్రమాన్ని ఎక్స్టెన్షన్ చేసిన తర్వాత నిన్న ఇవాళ కూడా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా ఎంప్లాయీస్ ఎవరైతే మిగిలిపోయి ఉన్నారో, అలాగే సీఎం గారి విజిట్లో కానీ లేకపోతే ప్రధానమంత్రి గారి విజిట్లో కానీ ఉండి పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకున్న వాళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ 5 కౌంటర్లు పెట్టడం జరిగింది జూనియర్ కాలేజీలోని. ఓన్లీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఏలూరుకు సంబంధించి 3 కౌంటర్లు, ఇతర జిల్లాలకు సంబంధించి 1 కౌంటరు, జిల్లాలోని ఇతర కాన్స్టిట్యున్సీకి సంబంధించి 1 కౌంటర్ పెట్టడం జరిగింది. వచ్చినటువంటి ఎంప్లాయీస్ వారి యొక్క డ్యూటీ కాపీ అలాగే ఎపిక్ కార్డు చూపించిన వెంటనే వారికి ఇక్కడ ఇతర జిల్లాలకు సంబంధించినటువంటి బ్యాలెట్ ఉంటే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇదే జిల్లాలో ఈ కాన్స్టిట్యున్సీలో ఏలూరు కాన్స్టిట్యున్సీలో ఉద్యోగం చేస్తూ ఇక్కడే ఓటున్న వాళ్ళకి వాళ్ళు డ్యూటీ కాపీను ఎన్నికల యొక్క ఎపిక్ కార్డు చూపించిన వెంటనే అవన్నీ నమోదు చేసుకొని వాళ్ళకి ఓటు ఇవ్వడం జరుగుతుంది. ఎంప్లాయీస్ ఎవరు కూడా ఈ విత్ఇన్ ఏసీలో ఉన్నటువంటి ఎవరు కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదని తెలియజేస్తూ, అలాగే ఇక్కడ బ్యాలెట్ ఇతర కాన్స్టిట్యున్సీకి సంబంధించిన బ్యాలెట్ ఇక్కడ లేని పక్షంలో వారు వారి యొక్క సొంత కాన్స్టిట్యున్సీకి దగ్గరలో అయితే వెళ్ళి మరి వారి యొక్క ఓటు హక్కును కూడా వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నానండి. అలాగే మనకి ఏలూరు కాన్స్టిట్యున్సీలో పేటలోని మెహర్బాబా ఆ కాలనీ దగ్గర ఉన్నటువంటి పోలింగ్ స్టేషను, అక్కడ చిన్న వచ్చినటువంటి ఎలిగేషన్ విషయంలో కూడా నేను మున్సిపల్ కమిషనర్ కూడా వెళ్ళడం జరిగింది. భారత ఎన్నికల సంఘము అలాగే సీఈఓ గారి ఆదేశాలు, మన జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు మహిళా పోలీస్ స్టేషను, అలాగే PWD police station, youth polling station, అలాగే యంగ్ పోలింగ్ స్టేషన్, ఇది ఎలాగా ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వాటిని డెకరేషన్ చేయడం విషయంలో కింది స్టాఫ్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే మోడల్ పోలింగ్ స్టేషన్గా శనివారపేటలో సెలెక్ట్ చేసిన దాని విషయంలో పూర్తిగా గ్రీన్ కలర్ వేసే విషయంలో అభ్యంతరం వస్తే దాన్ని నేను మున్సిపల్ కమిషనర్ గారు వెళ్ళి విజిట్ చేసి దాన్ని ఆఫ్ చేసేసి వైట్ కలర్ వేయించడం జరుగుతుంది. దాంట్లో ఎలాంటి ఉద్దేశపూర్వకమైనటువంటి విషయం లేదని తెలియజేస్తూ అక్కడ పూర్తిగా దాన్ని వైట్ కలర్ వేస్తున్నామని తెలియపరుస్తున్నామండి.